యేసయ్యా, యేసయ్యా.
ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి. నన్ను కాయుచుంటివే ఆరచేతిలో నన్ను చెక్కుకుంటివే, నీ కంటి పాప నన్ను కాయుచుంటివే, నీ దృష్టిలో నేనున్నాగా. రాత్రి సహాయపడతాడు దేవుడు. చాలా మంది దేవుడు పట్టుకున్నాడు. మాంత్రిక ప్రభావం అణచివేయబడుతున్నాయి. త్రాగుడు గురి చేసిన త్రాగుబోతు ఆత్మలు యేసు నామములో నిన్ను వాడుకోబోతున్నా.
మరిచావా?
సిస్టర్, నీ ఏడుపు ఎవరు అర్థం చేసుకోవాలా?
దూరంగా మార్చేను చూస్తావా?
దేవుడు పిలుస్తున్నాడు ఈ రాత్రి. అడిగేస్తావా ఈ రోజున? పాస్టర్ గారు, పాస్టర్
దేవా,
నా ప్రియ యేసు, నా ప్రియ యేసు, నాకు లేరు ఎవరు నీలా ప్రేమించేవారు. నీవే నా ప్రాణ ప్రియుడవు యేసు.
నాగా
యేసు, నిన్ను విడచినే ఉండలేను. ఆయన దృష్టిలో నీవు ఉన్నావు, ఆయన విషయంలో నీవు ఉన్నావు. ఆయన నిన్ను పలకరించి నిలబెట్టబోతున్నాడు. ఈ మనుషుల దృష్టిలో లేవేమో, మనుషుల దృష్టిలో కొట్టివేయబడ్డావేమో, నీ వాళ్ళ దృష్టిలో చచ్చిపోయావేమో, దేవుడి దృష్టిలో బతుకున్నావు. ఈ రాత్రి నిలబెట్టబోతున్నాడు.
నా ప్రియ
నీ చెయ్యి దేవుడికి ఇవ్వగలిగితే నీ చెయ్యి దేవుడికి ఇవ్వు. కుడి చెయ్యి.
నీవే నా ప్రాణ ప్రియుడవు యేసు, నీవే నా ప్రాణ ప్రియుడవు,
రెండు చేతులు పైకెత్తి చప్పట్లు కొడుతూ
నీవే నా ప్రాణ ప్రియుడవు యేసు, నీవే నా ప్రాణ ప్రియుడవు, నీవే నా ప్రాణ ప్రియుడవు యేసు, నీవే నా ప్రాణ ప్రియుడవు, నీవే నా ప్రాణ ప్రియుడవు.
చూడకుండా చూస్తూ, మాట్లాడకుండా మాట్లాడుతూ విడిచిపెట్టలేనియండి.
యేసయ్యా, యేసయ్యా, యేసయ్యా,
యేసు నామములో, యేసు నామములో ఆ కట్టడి తెగిపోను గాక, ఆ కట్టడి తెగిపోను గాక.
యేసయ్యా, యేసయ్యా,
I command you to leave.
Yesayya,
ఆలోచనలో నుంచి, అదిగో ఆ బ్రెయిన్ లో నుంచి, ఆ హృదయంలో నుంచి, నర నరాల రక్తాలు ఉండిపోయిన ప్రతి పాము కట్టు లీవ్.
యేసయ్యా, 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 యేసయ్యా,
ఓహో, చాలా కట్టు తెగిపోతుంది.
యేసయ్యా, యేసయ్యా,
యేసు భార్య నేను చూస్తున్నాను. షహాదన. చాలా భయంకరం అండి, చాలా భయంకరమైన పరిస్థితి నుంచి దేవుడు లేవనెత్తబోతున్నాడు. చాలా మంది దేవుడు పట్టుకున్నాడు. మాంత్రిక ప్రభావం అణచివేయబడుతున్నాయి. త్రాగుడు గురి చేసిన త్రాగుబోతు ఆత్మలు యేసు నామములో. నీ ప్రార్థన దేవుడి సన్నిధికి వెళ్ళింది. అదిగో అదిగో, రాత్రి నాలుగో జామున నడిచి వచ్చిన దేవుడు ఈ రాత్రి అర్ధరాత్రి నీ దగ్గరికి వస్తున్నాడు. కొంతమంది టచ్ చేస్తున్నాడు దేవుడు. దూతల పరిచయం జరగబోతుంది. దూతలు వచ్చి నీ చేతి అనుభవం ఉంది. ఒక 2, 3, 4 నెలల నుంచి ఒక ఒంటరి అనుభవాన్ని అనుభవిస్తున్నావు. నువ్వు భయంకరంగా నలిగిపోయావు. నువ్వు ఎందుకు నలిగిపోయావంటే మనుషులతో నవ్వుతున్నావు, మాట్లాడుతున్నావు, ఒక కన్నీటి చుక్కు కూడా మనుషుల దగ్గర వేయట్లా, కానీ నీ లోపల ఏడుస్తున్నావు నువ్వు. ఈ రాత్రి దేవుడు నిలబెట్టబోతున్నాడు.
మా తోడు నీవుంటే అంతే చాలయా, మా ముందు నీవుంటే భయమే లేదయ్యా. మా తోడు నీవుంటే అంతే చాలయా, మా ముందు నీవుంటే భయమే లేదయ్యా. మా తోడు నీవుంటే అంతే చాలయా, మా ముందు నీవుంటే భయమే లేదయ్యా. మా తోడు నీవుంటే అంతే చాలయా, మా ముందు నీవుంటే భయమే లేదయ్యా. మా తోడు నీవుంటే అంతే చాలయా, మా ముందు నీవుంటే భయమే లేదయ్యా.